నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. నూతన వధూవరులైన శ్రీ రాజ్యలక్ష్మి సమేత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అభిషిక్తులయ్యారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం యడవెల్లి గట్టుపై మే 22 నుండి 26 వరకు నిర్వహించనున్న స్వయంభూగా వెలిసిన యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు భక్తుల జయ జయ ద్వానాల నడుమ అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు దేవాలయం వంశపార్య ప్రధాన అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా ఆచార్యులు సాయి కృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో అర్చక బృందం నల్లూరి తరుణ్, దివి అధోక్షజ స్వామి వారికి పండ్ల రసాలు, పంచామృతాలు, నది జలాలతో అభిషేకం నిర్వహించారు. చూర్ణోత్సవం, అవభృతం, చక్రస్నానం, అరప్రీత, తులసి, కుంకుమ సహిత లక్షణామార్చన, పూర్ణాహుతి అనంతరం ఆనందోత్సాహాల నడుమ వసంతోత్సవంలో బుక్క గుల్లాలు చల్లుకుంటూ సందడి చేశారు. 26న దొంగల తోపు ఉత్సవంతో స్వామివారు గ్రామానికి చేరుకుంటారని వివరించారు. ఉత్సవాలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు హాజరవుతారని ప్రకటించారు. తల్లంపాడు, ముదిగొండ, మేడేపల్లి మార్గాల మీదుగా ఎడవల్లి గట్టుకు రవాణా సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. 22 నుండి 26 వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలకు విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు ధన, ధాన్య, కనక వస్తు రూపేణ సహకరించాలి అని అర్చకులు సిరికొండ లక్ష్మీనరసింహాచార్యులు కోరారు.
పదా విచక్రమే విష్ణురఘుపాద. అయ్యగారు, ఈరోజు నాలుగో రోజు స్వామి అమ్మలోనే ఉగాది వస్తుంది మనకి. శరీరానికి మంచిని చేకూరుచారు. ఆ ద్రవ్యాల్ని మంచిగా పోగొట్టు స్వామివారికి. గోవిందా గోవిందా.
హరే రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
లక్ష్మీం వారిణా స్నాపయామి.
రాజ్యలపయామి
సుదర్శనాస్నామి వినాయామి స్నాపయామి. ఇదం విష్ణుర్విచక్రమే
సప్తధామభిः ఇంద్రస్య యత్పదక్షయంతే భువనాని విశ్వాతే విద్భువాసో
పురుష ఏ వేదగో సర్వం తస్యేశానః సప్తాత్యాసన్ పరిధయవాయ
యద్భూతో యద్భవిః తస్మాత్
తస్మాజ్జాతా అజామయः కృతః
యత్పురుషం ఓరో తదస్య యద్వైశ్యః
తద్వ్యామో సూత్రో అజాయత
చంద్రమా మనసో జాతః
చక్షోః శీర్ష్ణాద్యౌ సమవర్తీన
ते లక్ష్మీస్య పత్న్యౌ
అహోరాత్రే పార్శ్వే
నక్షత్రాణి మనిషాన
తచ్చయోరావృణీమహే
విశ్వాత్మానం పరాయణం
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పర
శోకవత్వన్వీపీతనూపమా अस्मि రాష్ట్రేస్మిన్ కీర్తిమృత్యుము దదాతు మే
పిపాసామలామ్యహం
అభూతిమసమృద్ధిం చ తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయ
లక్ష్మీం దివ్యైర్గజే
నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాః
పితరం చ ప్రజం శివః
కాదు గోవింద
సప్తయో నీరాపృణస్వాకృతేన
పునరోర్జాని వర్తస్వ పునరగ్నిశాయుషా
పునర్నః పాహి విశ్వతాః.
సహరయ్యాని వర్తస్వాగ్నే బింబస్వధారయ
దేవీం మాధవీం మాధవ ప్రియా.
లక్ష్మీ మంజరీం సుగంధ.
కట్టుకో బావా.
నడువు కట్టుకో.
తస్య వాజేతేన మాతరస్మానమో శిక్షాపోజనే దాచనः శుచీవో వ్యామృతస్య సుజీవ.
నేను పైపు పట్టుకుంటా, అందరు రండి లైన్.
ఒక్కొక్కళ్ళు ఇద్దరు ఇద్దరు.
దాంట్లో పెట్టు, కింద పెట్టు, కానీ సాయం పెట్టు.